ఆమేన్. దయతో కూర్చోనండి. చేరువచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకముగా ఈ యొక్క సమయంలో త్రియేక దేవుని నామం వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. మరి ఇటు రీతిగా మీ యొక్క మధ్యలో ఇటు రీతిగా నిలబడడానికి గల కారణమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మన యొక్క సిఎస్ఐ కృష్ణ గోదావరి అధ్యక్ష పీఠాధిపతులు రైట్ రెవరెండ్ డాక్టర్ టంగిపూడి జార్జ్ కొర్నేలియస్ తండ్రి గారికి, అదే రీతిగా నేను పనిచేస్తున్నటువంటి సంఘం యొక్క ప్రెస్బిటరీ ఇన్ఛార్జ్ గారు జోర్జి క్రీస్తురాజు అయ్య గారికి, అదే రీతిగా ఈ యొక్క సంఘ కాపరి గారికి మిమ్మల్ని ఆనందరావు గారి అయ్య గారికి, ప్రత్యేకమైనటువంటి సంఘ కార్యవర్గానికి, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి, కమిటీ మెంబర్స్, కౌన్సిల్ మెంబర్స్, అదే రీతిగా సంఘం అంతటికి కూడా నా యొక్క పక్షాన ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, మొట్టమొదటిగా మీరందరూ నాకు క్షమించాలి, ఎందుకంటే నేను సాధారణంగా బలిపీఠము దగ్గరకు వెళ్ళినప్పుడు ఫోన్ ఎప్పుడు మాట్లాడను. కానీ ఈ యొక్క సమయంలో ఒక విచారకరమైన వార్త నేను వినవలసి వచ్చింది. దాని నిమిత్తము మరి విడనాడబడినటువంటి కుటుంబాన్ని, మా యొక్క కుటుంబాన్ని ఈ యొక్క ప్రార్థనలో మా మామగారు ప్రభునందు నిద్రించారు. ఆయన కూడా దేవుని యొక్క సేవకులు. మరి మీరు ఆ కుటుంబాని కోసం ఆమె వారి కూతుర్లు, ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకండి. రెండో కూతురు నేను చేసుకున్నాను. కాబట్టి వారి నిమిత్తము మీ ఆదరణ కలుగులాగా మీరు అందరూ కూడా ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని, సృష్టి మీద పరస్పర ఆధారం, సృష్టి మీద పరస్పర ఆధారం. ఇదేనా మనకి ఇవ్వబడిన అంశం ఏమిటనగా సృష్టి యొక్క పతనం. ఒక పక్కనేమో ఆధారము, ఇంకో ప్రక్కనేమో పతనం. అయితే ఈ యొక్క పతనం అనగా ఏమిటి అనేటువంటి ఆలోచన, ప్రశ్న ఒకసారి వేసుకోవాలి. పతనము అనగా ఎవరో కాళ్ళ కిందేసి తొక్కేస్తే పతనం అయిపోవడమా, లేకపోతే చాలా కష్టపడి శ్రమించి కొన్ని కోట్లకు వారసుడైనటువంటి వ్యక్తి జ్ఞానము లేక, ఆర్థిక వనరులు ఎట్లా ఉపయోగించుకోవాలో తెలియక తన అజ్ఞానముతో పోగొట్టుకున్నటువంటి ఆ దిగజారిపోయేటువంటి తత్వాన్ని, ఆ పద్ధతిని పతనం అంటామా? ఆలోచన చేయాలి. ఆ లెక్కన పోతే ప్రతి మనిషి కూడా ఏదో కోణంలో విభిన్నమైనటువంటి పరిపరి నిర్వచనాలు చెప్తా ఉంటారు పతనం అంటే. మా మమ్మీ వాళ్ళు, మా డాడీ వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటలేదు, నా పతనం. ఇంకా నేను ఇష్టపడే వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటలేదు, కాబట్టి నేను పతనమైపోతూ ఉన్నా, శిథిలమైపోతూ ఉన్నా, నలిగిపోతూ ఉన్నా, ఇంకా రకమైన మాటలు చాలా చెప్తూ ఉంటాం.
అయితే వాస్తవానికి పతనము యొక్క కారణం ఎవరు? ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి. సృష్టి కనిపిస్తూ ఉన్నది, పతనం కనిపిస్తుంది. అయితే ఇక్కడ సృష్టిలో ఎవరు ఉన్నారు అనేటువంటి ఆలోచన మిమ్మల్ని నన్ను ప్రశ్న అడిగితే ఏం చెప్తామండి? ఆ సృష్టి పతనం కదండి, అంటే మొక్కలు, చెట్లు, రాళ్ళు అవి నశించిపోతున్నాయంటే అని అంటారు. దురదృష్టం ఏంటంటే మన సృష్టిలో ఒక భాగం అనేటువంటి అర్థాన్ని కూడా మనం మర్చిపోతూ ఉంటాం. సృష్టి అనగానే మనకు హృదయాల్లో ఆలోచనలు వచ్చేటువంటి తలంపులు ఏంటంటే మొక్కలు, చెట్లు, చేపలు, కోళ్ళు, ఇంకా రకమైనటువంటి మాటలు వస్తూ ఉంటాయి. కానీ బైబిల్ వాక్య గ్రంథము మనకి బోధిస్తున్న సత్యం ఏమిటనగా, మనము సృష్టికి సహా భాగస్తులుగా, కో క్రీచర్స్, వాటితో పాటుగా మనం సృష్టించబడి ఉన్నాం. ఇంకా మానవుడు మర్చిపోతున్న సత్యం ఏమిటనగా, దేవుడు మొట్టమొదటిగా సృష్టి చేశాడు, ఆ తర్వాత మానవుని సృష్టించాడు. కారణం ఏంటండి? అసలు సృష్టించి చేయాల్సిన అవసరం ముందు ఎందుకు వచ్చింది అంటే, ఒక మానవుడు చేయబోతూ ఉన్నా ఆ మానవుడు జీవించడానికి, తినడానికి, ఆరోగ్యం పొందుకోవడానికి, తన యొక్క జీవితాన్ని ముందుకు నడిపించుకోవడానికి, జీవన విధానాన్ని తనకు తోడుగా పచ్చిక బయళ్ళు, సముద్రపు జలాలు, పైన ఆకాశ పక్షులు, సముద్రంలో జీవించేటువంటి జీవులు, ఇవన్నీ కూడా మానవుడికి ఉపయోగపడాలి అనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదటిగా దేవుడు సృష్టిని మొట్టమొదటిగా చేసి ఆ తర్వాతే ఏం చేశాడండి? మానవుని సృష్టిస్తే మానవుడు ఏం చేస్తున్నాడండి? ఈ సృష్టితో నాకు సంబంధం లేదు, మొక్కలతో సంబంధం లేదు, చెట్టులతో సంబంధం లేదు, కేవలం కోళ్ళతోనే, చేపలతోనే, రొయ్యలతోనే నాకు సంబంధం, కోడిగుడ్లతోనే సంబంధం, ఇక వేటితో కూడా, కాయగూరలతో సంబంధం, ఏటితో కూడా నాకు సంబంధం లేదు. రాళ్ళు ఎవరు తింటాడంటే రాళ్ళతో నాకు సంబంధం ఏంటండి? కానీ సృష్టిలో ఉన్నటువంటి అంద చందాలన్నీ కూడా మనకు కావాలి. అరకు వెళ్ళినప్పుడు కటికి వాటర్ ఫాల్స్ వెళ్తూ ఉంటాం. ఇంకా సృష్టిలో ఉన్నటువంటి పిల్గ్రిమ్ సెంటర్స్కి, అంటే చూడదగ్గ ప్రదేశాలన్నీ కూడా చూడటానికి సెలవు పెట్టుకుని మరి వెళ్తాం. కానీ సృష్టితో నాకేంటి పని అన్నట్టు జీవిస్తాం. ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని సంగమా. ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనందరం కూడా మన నోట నుండి చెప్పేటువంటి ఒకే ఒక మాట ఏంటి తెలుసా? వావ్, చాలా బాగుంది సృష్టి, దేవుడు ఎంత అద్భుతంగా చేశాడు అన్న మాట ఆ యొక్క చూడదగ్గ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మాత్రమే తప్ప మనిషి నోటంటే తన జీవితంలో ఎప్పుడు కూడా పలకడు. నమ్మిన వారిని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అక్కడ చెప్పిన తర్వాత మరలా ఆ ఊరు గురించి కానీ, ఆ ప్రదేశాల గురించి కానీ, ఆ పార్క్ కానీ, ఆ పార్కు వెళ్ళిన తర్వాత వావ్, చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు పార్క్ యాజమాన్యం.
అదే రీతిగా మున్సిపాలిటీ చూసినప్పుడు, విజయవాడ మున్సిపాలిటీ చూసినప్పుడు రోడ్లన్నీ చాలా గ్రీన్గా ఉంటున్నాయి కాబట్టి విజయవాడ మున్సిపాలిటీ వారు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అన్నీ కూడా ఎవరి మీద మోపేస్తాకి మనం సిద్ధపడతాం, కానీ మనం దీనిలో భాగస్థులమైనాము, సృష్టి పట్ల మనకు బాధ్యత ఉన్నది అనేటువంటి సత్యాన్ని కూడా మన నోట నుండి ఎప్పుడు ఒప్పుకోమండి, ఎప్పుడు ఒప్పుకోం. కారణం ఏంటంటే మనం సృష్టి మీద ఆధిపత్యం చేయడానికి ఉన్నాం కాబట్టి, అది మనం ఎలా చెప్తే అలా వినాలి కాబట్టి. అలా పోను, అలాగైనా పోనీ ఏమన్నా పని అవుతుందా అంటే అక్కడ కూడా ఈరోజు టెక్నాలజీ ఏది చెప్తే మనం అది చేస్తున్నాం. ఏఐ టెక్నాలజీ అంటాం, అది చెప్తే మన పని.